జన సమూహంతో నామినేషన్కు వెళ్లిన ఉమ్మడి అభ్యర్థి సొంగా రోషన్ కుమార్, పసుపుమయంతో నిండిన రోడ్లు. ఏలూరు జిల్లా చింతలపూడి నియోజకవర్గం కూటమి అభ్యర్థి సొంగా రోషన్ కుమార్ నామినేషన్ సందర్భంగా ముందుగా మధ్య ఆంజనేయ స్వామి దేవాలయంలో పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం జంగారెడ్డిగూడెం టీడీపీ కార్యాలయం నుండి ర్యాలీగా బయలుదేరారు. ఈ నామినేషన్ కార్యక్రమానికి నాలుగు మండలాల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు భారీ ఎత్తున పాల్గొన్నారు. రోడ్లన్నీ పసుపుమయంగా మార్చివేసిన సొంగ అభిమానులు. ఈ కోలాహలం మధ్య చింతలపూడి తహసీల్దార్ కార్యాలయంలో చింతలపూడి నియోజకవర్గ రిటర్నింగ్ అధికారి అద్దెకి నామినేషన్ పత్రాన్ని సొంగ రోషన్ దాఖలు చేశారు.
ఈశ్వరయ్య గారు. ఒక నిమిషం.